హాయ్ అండి, మనకు 2 ఎకరాల మామిడి తోట సేలుకు రావడం జరిగిందండి. మనకు 4 మూలలు సమానంగా ఉంటుందండి బిట్టు, పలక టైప్ ఉంటుంది, 4 మూలలు సమానంగా స్క్వేర్ బిట్టు. కంప్లీట్గా డ్రిప్ సిస్టమ్ అయితే కంప్లీట్గా ఉందండి. చూస్తున్నా కదా, రెండో సంవత్సరం మొక్క అండి మామిడి తోట, 2 years మొక్క. మనకు కంప్లీట్గా డ్రిప్ సిస్టమ్ అయితే ఉందండి. డాక్యుమెంట్ ప్రకారం క్లియర్ అండి. టైటిల్ వచ్చేసి అంతా క్లియర్ అండి. 2 లింకు డాక్యుమెంట్ అయితే ఉన్నాయండి, రెండు ఉన్నాయి లింకు డాక్యుమెంటు. ఇలా కంప్లీట్గా పైప్ లైన్ అయితే ఉందండి. డ్రిప్ సిస్టమ్ మనకు కంప్లీట్గా ఉందండి. సాయిల్ వచ్చేసి కంప్లీట్గా రెడ్ సాయిల్ వస్తుంది మనకి, కంప్లీట్గా రెడ్ సాయిల్. అదేవిధంగా మనకు తార్ రోడ్ నుంచి జస్ట్ ఒక 50 మీటర్ల దూరంలో ఉంటుందండి. ఆ 50 మీటర్లు 20 అడుగులు మట్టి రోడ్డు ఉంటుందండి, 20 ఫీట్ మట్టి రోడ్డు ఉంటుంది. ఆ తార్ రోడ్డు చూపిస్తాను, కంప్లీట్గా మట్టి రోడ్డు కూడా చూపిస్తానండి. జస్ట్ ఒక 50 అడుగులు ఉంటుందండి, 50 మీటర్లు. దీంట్లో ఒక బోర్ అయితే ఉందండి, 2 ఇంచెస్ ఫుల్ వాటర్ వస్తుంది. ఇది బోర్ అండి. మనకు 2 అంగుళాల వాటర్ వస్తుంది. కంప్లీట్గా డ్రిప్ సిస్టమ్ అయితే ఉందండి. మన చుట్టూతా కంప్లీట్గా ఒక 200 టేకు చెట్లు వరకు ఉంటాయండి. టేకు చెట్లు ఒక 200 దాకా ఉంటాయండి. మనకి వీళ్ళు ఎకరం కాస్ట్ వచ్చేసి 25 లక్షలు చెప్తున్నారండి. నెగోషియబుల్ ఉంటుంది, మీరు మాట్లాడుకోవచ్చు. ఎకరం కాస్ట్ 25 లక్షలు చెప్తున్నారు. అదేవిధంగా చుట్టూతా కంప్లీట్గా ఫెన్సింగ్ అయితే ఉందండి. మనకు ఈ ల్యాండ్ ఉన్న లొకేషను ఎన్టీఆర్ డిస్టిక్ అండి, ఆంధ్రప్రదేశ్. ఇది 50 అడుగులు ఉంటుందండి, మీరు మట్టి రోడ్డు 50 మీటర్లు ఉంటుంది. మనకి విస్సన్నపేటకు దగ్గర ఉంటుందండి. విస్సన్నపేటకు 10 నుంచి 15 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. కలెక్టర్ చెట్టు అండి మనకి సేలుకు రావడం జరిగింది. మనకి ఇప్పుడు మట్టి రోడ్ ఇదండి, 50 మీటర్లు ఉన్నది. ఇది తార్ రోడ్ అండి. కావలసిన వారు స్క్రీన్ మీద మా నెంబర్ ఉంటుందండి, మమ్మల్ని కాంటాక్ట్ అయితే చేయొచ్చు. Thank you all.